ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం సోమవారం నాడు మీరు ఇంటి నుండి బయటికి వెళ్లే ముందు ఈ చిన్న పని చేయండి, మీకు తిరిగి అనేదే ఉండదు. మీరు మనసులో ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఏ పని మీద అయితే మీరు బయటికి వెళ్తున్నారో ఆ పని ఖచ్చితంగా విజయాన్ని పొందుతారు. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ రెగ్యులర్గా అడుగుతున్నారు, మాకు ఏది చేసినా కలిసి రావడం లేదు, ఎవరూ కూడా మాకు అనుకూలంగా ఉండడం లేదు, ఇలా రెగ్యులర్గా అడుగుతున్నారు. ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీరు మార్పుని ఖచ్చితంగా గుర్తించగలుగుతారు. అలాగే ఈ ఉపాయాన్ని ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఇంట్లో ఉండేవారు కూడా ఎవరైనా ఈ ఉపాయం చేయవచ్చు. ప్రతి ఒక్కరూ మీ మాటకు ఆకర్షితులవుతారు. అలాగే మీలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, సర్వకార్య సిద్ధి కలుగుతుంది. అంటే ఏది చేసినా అది దానిలో మీకు విజయం కలిగే అవకాశాలు, మార్గాలు తెలుస్తాయి, పని పూర్తి చేయగలుగుతారు. అలాగే ఏ పని చేసినా అందులో విజయాన్ని పొందడానికి మీకు మార్గాలు కూడా తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు సర్వకార్యసిద్ధితో పాటు ఐశ్వర్యము, భోగభాగ్యాలు కూడా లభిస్తాయి. చాలా తేలికైంది, విశేషమైన శక్తి కలిగిన ఉపాయం. మీరు ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు, అలాగే మైలు ఉన్నవారు చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. ఇది సోమవారం ఉదయం స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత మీ పూజా మందిరంలోకి వెళ్ళి మీరు గణపతికి నమస్కారం చేసుకొని, అంటే విఘ్నేశ్వరుడు నమస్కారం చేసుకొని, స్వామివారి ముందు మీరు కొబ్బరి నూనెతో రెండు ఒత్తులు వేసి విడివిడిగా దీపారాధన చేయండి. నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న తర్వాత ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని మీరు మనసులో ఇరవై ఒక్కసార్లు అనుకోండి. ఓం గం గణపతియే నమః. నేను ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. తర్వాత మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకోండి. మీరు ఏ పని మీద అయితే బయటికి వెళ్తున్నారో ఆ పని పూర్తి కావాలని, ఆ పనిలో విజయం లభించాలని కోరుకోండి. అలాగే మీకు ఆకర్షణ శక్తి పెరగాలని కూడా కోరుకోండి. అలాగే తర్వాత మీరు కోరుకున్న తర్వాత నేను ఇంకొక మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని కూడా మీరు ఇరవై ఒక్కసార్లు మనసు తలుచుకోండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీరు ఇలా కూడా అనుకోవచ్చు, ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ నమః. ఈ మంత్రాన్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఇది చాలా చాలా తేలికైన శక్తివంతమైన ఉపాయం. కానీ చూడడానికి చాలా తేలికగా ఈజీగా కనిపిస్తుంది. మీరు పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసం చేస్తే ఖచ్చితమైన ఫలితం వస్తుంది. ఆ తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఆ తర్వాత మీరు మీ ఎడం చేతి పైన మీరు ఒక దైవిక నెంబర్ని రాసుకోవాలి. ఆ నెంబర్ కూడా చాలా తేలికైంది. ఈ నెంబర్ వచ్చేసి నలభై ఏడు, ఫార్టీ సెవెన్. ఈ నెంబరు ఎడం చేతి పైన ఆడవారైన మగవారైనా రాసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు ఖచ్చితంగా పదకొండు సోమవారాలు చేయాలి. చాలామందికి ఏంటంటే అనుమానాలు ఉంటాయి, ఎన్నిసార్లు చేయాలని. మధ్యలో మీకు సోమవారం నాడు నెలసరి వస్తే ఆడవారు ఆపేయండి, మగవారు మాత్రం కంటిన్యూగా పదకొండు సోమవారాలు చేయండి. ఇలా చేయటం వల్ల, పదకొండు సోమవారాలు చేయటం వల్ల మీకు తిరిగి అనేదే ఉండదు. ఏది కోరుకుంటుంది జరిగి తీరుతుంది. అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు గుర్తుంచుకోండి, నెంబర్ మాత్రం రెడ్ కలర్ పెన్నుతో కానీ స్కెచ్ పెన్నుతో కానీ రాసుకోండి, మార్కర్తో కాదు, పెన్నుతో మాత్రమే రాసుకోండి. నెంబర్ చెరిగిపోయిన ఇబ్బంది లేదు, అది కూడా ఎడం చేతి మీద. మీరు అంతకుముందు వేరే వీడియో అంటే వీడియో మనం ఏంజల్ నెంబర్స్ చెప్పాము, వాటిని కూడా చేస్తున్నాము, కొన్ని అనుమానాలు ఉంటాయి. మీరు ఏదైనా నిర్భయంగా చేయవచ్చు. ఏ వీడియోలో అయినా సరే మీకు ఈ ఉపాయం చేస్తూ వేరేది చేయకూడదు అంటే మాత్రం చేయవద్దు. లేకపోతే మీరు నిర్భయంగా భయం లేకుండా చేయండి. పరాదేవత అనుగ్రహంతో మీకు మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నమ్మకం, విశ్వాసం చాలా అవసరం. నమ్మకం లేని వారు, విశ్వాసం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.